ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 18వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక ఆడది మీ ముందుకు వచ్చి గట్టిగా ఏడ్చేస్తుంది. అయితే ఆ ఆడది ఎందుకు మీ
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇంటి ముందుకు వచ్చి గట్టిగా ఏడుస్తుంది, దానికి కారణం ఏంటి, అలాగే మిగిలిన అంశాలన్నీ కూడా వృషభ రాశి వారి యొక్క వ్యక్తులకు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తులకు ఉండబోతున్నాయి. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి వృషభ రాశి వ్యక్తులు ఎటువంటి దేవారాధన చేసుకోవాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి అనేది అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో మనం చూసి వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ నోట్ అనేది మీకు వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికే వస్తారు. రాశికి అధిపతి శుక్రుడు. వీరికి ముందు వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే గనక దృఢ సంకల్పంతో దృఢ కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. ఎంతో ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తారు. అనేక విజయాలను కూడా సాధిస్తూ ఉంటారు. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే చేస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో పెద్దగా కనిపించదు. అలాగే జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకునే ఉంటారు. విజయాల కోసం ముందడుగులు వేస్తూ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే అటువంటివి కనిపిస్తున్నాయి. ఇక 2025వ సంవత్సరం మే 18వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు వృషభ రాశి వ్యక్తులకు చూస్తే గనక ఒక ఆడది మీ ఇంటి ముందుకు వచ్చి ఏడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ ఆడది ఎవరో కాదు, ఒకప్పుడు మీరు అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తి. ఆ వ్యక్తి బంధువు కావచ్చు, మీ పనిచేసే చోట కావచ్చు, మీరు ఇరుగు పొరుగు సభ్యులైనా కావచ్చు, మీ తోబుట్టువులై ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, సన్నిహితమై ఉండొచ్చు. పరిస్థితుల కారణంగా వారు మీ ఎదురుగా ఉండవలసి పరిస్థితి వస్తుంది. తనకు ఒక పెద్ద కష్టం వచ్చి అది మీతో చెప్పుకోవడానికి గుర్తుకు వచ్చారు. మీ దగ్గరికి వచ్చి ఆ విషయం చెప్పుకొని గట్టిగా ఏడ్చి బాధనంతా మీకు చెప్పుకొని సమస్యకు పరిష్కారం చూపించమని మిమ్మల్ని వేడుకుంటుంది. ఫోన్ కాల్ లేదా డైరెక్ట్గా మీ ముందుకు వచ్చి కానీ మీ యొక్క బాధనంతా కూడా షేర్ చేసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం వృషభ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ఇక ఒకప్పుడు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి స్త్రీ ఈరోజు మీ ముందుకు వచ్చినంత బాధనంతా కూడా చెప్పుకొని తనకు ఉన్నటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం చూపించమని మిమ్మల్ని అయితే వేడుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారికి మిగిలిన అంశాలు మిశ్రమంగానే ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీ కుటుంబ సభ్యులతో ఒక ముఖ్యమైన విషయాన్ని గడుపుతారు. ఇక క్లారిటీగా రాలేదు, ఈ రోజు దానికి సంబంధించిన ఒక క్లారిటీ వస్తుంది. సరైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే దానికి సంబంధించింది మీరు టెక్నిక్ బుక్ చేసుకోవడం కానీ అంటే ప్రయత్నాలు మొదలుపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరెవరు వెళ్ళాలి, ఎవరు ఎక్కడికి వెళ్ళాలి, విహారయాత్రలకు ఏ ప్రదేశాలను ఎంచుకోవాలి అనే దాని గురించి క్లారిటీ అయితే రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం భాగస్వామితో మీకు ఎవరైనా విభేదాలు ఉన్నట్లయితే గనక మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఈ మధ్య కాలంలో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉన్నటువంటి కొంతమంది ఒకే ఇంట్లో ఉండి మాట్లాడుకోకపోవడం లేదు. మరి ఇంత కొద్ది మంది మీలో ఒక ప్లేస్లో కూడా ఉండడం లేదు. అంటే వేరే వేరే ప్రదేశాలలో ఉంటున్నారు. అటువంటి వ్యక్తులు మీకున్నటువంటి సమస్యను పరిష్కరించుకొని తిరిగి మీ యొక్క బంధాన్ని పునరుద్ధరించుకునే ప్రయత్నం చేస్తే అయితే మొదలు పెట్టుకోబోతున్నారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు కాస్త ఉపశమనం అయితే లభించబోతుంది. అంటే మీకు ఉన్నటువంటి అతిపెద్ద సమస్యకి ఆర్థిక సమస్య పరిష్కారం ఏ విధంగా అన్వేషించాలి అని దాని గురించి మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఈరోజు దానికి సంబంధించింది పరిష్కారం అయితే మీకు అందబోతుంది.
అయితే అలాగే వృషభ రాశి వారు నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం ముందుకు వస్తుంది. కానీ ఉద్యోగుల జీవితంలో మాత్రం వర్క్ ప్రెషర్ అధికంగా ఉంటుంది. దీని కారణంగా మానసికంగా మీరు కొంత మందికి గురువు అవుతారు. నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారాలు మొదలు పెట్టడానికి అనుకూలమైన సమయాన్ని భావించాలి. అలాగే వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. మీ యొక్క ప్రయత్నాలు కూడా సఫలితం కాబోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నాలు మీ విజయాన్ని సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కన్యా వృషభ రాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు ఎవరైతే భాగస్వామి వ్యాపారవేత్తలు చేస్తున్నారో వారికి భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు సన్నిహితులతో కలిసి బయటకు వెళ్తారు. అయితే మాటల మధ్యలో వారు మాట్లాడిన ఒక మాట కారణంగా మీకు కొంత మానసిక ఆవేదనకు గురి అవుతారు. అంటే అనుకోకుండా వారు నోటి నుండి వచ్చేటువంటి ఒక మాట కారణంగా మీరు మానసికంగా ఆవేదనకు గురి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు బంధువులతో కలిసి ఇదివరకు ఏదైనా విభేదాలు ఉన్నట్లయితే కనుక వారిని పరిష్కరించుకోమని ఈ రోజు మీ ముందుకు నూతన వ్యక్తులు అనేది వస్తారు. ఇక మీరు బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధువులతో ఒకరి గురించి ఒకరికి దగ్గర అస్సలు ప్రసవించకండి. మీకు అది అనేక రకాలైనటువంటి బాధలను తెచ్చిపెడుతుంది. కాబట్టి మీరు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. భవన నిర్మాణ కార్యక్రమాలు ఈ రోజు సమయం చాలా అనుకూలంగా ఉంది. టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారు ఈ రోజు లాభదాయకమైన ఫలితాలను కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటున్నారో మీరు అనుకున్న ధరకి మీ ముందుకు ఒక పార్టీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఏదైనా ల్యాండ్ ఉంది, మీరు ఇల్లు నిర్మాణించుకోవాలి అని అనుకున్న వారికి సంబంధించిన ఈ రోజు ప్రయత్నాలు అయితే మొదలు పెట్టబోతున్నారు. ఈ విధంగా అనుకూల ఫలితాలు, ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ 2025వ సంవత్సరం May 18వ తేదీ ఆదివారం అనేది ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులకు ఉండబోతున్నాయి. ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి. గణపతిని ఆరాధించాలి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి, అలాగే హనుమాన్ చాలీసను పఠించాలి. మీ శక్తి మేరకు దాన ధర్మాలను చేయండి. మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.